హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చి మేము చాలా టేస్ట్గా రెస్టారెంట్లో చికెన్ కర్రీ చేస్తున్నాం చూడండి, చాలా బాగుంటుంది. ఈరోజు ఈ కర్రీ నేను కాదండి చేసేది, మా బాబు చేస్తున్నాడు. చాలా టేస్ట్గా చేస్తాడు చూడండి, చూపిస్తా, వెరైటీగా బాగుంటుంది. కానీ మేము ఈ ఈ రెసిపీ హైదరాబాద్లో తిన్నామండి, చాలా బాగుంది. ఆ అన్నని అడిగేసి కనుక్కునుంటే ఆ అన్న చెప్పాడు, అందుకు సేమ్ చేస్తున్నాం, ట్రై చేస్తున్నాం. చేశాక తెలిసిందండి చాలా సూపర్గా ఉందని. చూడండి చెప్తున్నాం, చికెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఆడ పెట్టేసుకొని ఇప్పుడు నేను చూపించిన టమోటాలు, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకోవాలి. మనం కట్ చేసి అటు పెట్టేసుకొని ప్యాన్ వేసి నూనె వేసేసుకొని బిర్యానీ ఆకు, యాలకుల బుడ్డలు, చెక్క లవంగా, ఒక ఏంది పువ్వు అండి, అది తీసుకొని బాగా వేంపుకున్న తర్వాత ఆనియన్స్ వేసేసి, ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం నెయ్యి వేయాలండి. నెయ్యిలో బాగా వేంపుకొని, ఇది నెయ్యి మటుకు ముందే వేయాలండి. మా బాబు అయితే మర్చిపోయాడు, లే నెయ్యి లేదనుకున్నాడు, మళ్ళీ చెప్పాను కాబట్టి వేశాడు. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అల్లం పేస్ట్ వేసుకుని బాగా వేంపుకున్న తర్వాత మనము చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వే చికెన్ వేసిన తర్వాత రెండు పచ్చిమిర్చి వేయాలండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత బాగా వేంపుకొని ప్లేట్ పెట్టేసుకోవాలండి. మనం వాటర్ ఎక్కడా యూజ్ చేయలేదండి, చికెన్లో వాటరే వచ్చేసాయి. ఆ అన్న చెప్పినట్టే సేమ్ వేసేసాము, అలానే చేస్తున్నాము. మేము ఫస్ట్ చెప్పింటే ఏం బాగుంటుందిలే అందరూ చేసిన లాగే ఉంటుంది అనుకునే, కానీ చాలా టేస్ట్గా ఉందండి. నిజమండి, ఫస్ట్ టైం నా చికెన్ ఇంత టేస్ట్గా నేను తినడము బాగుంది. ఆ టమోటాలు అవన్నీ వేసేసి బాగా ఉడికనిచ్చిన తర్వాత మనము జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు వేసుకోవాలండి. మనము వేసుకున్నాక ధనియాల పొడి వేసేసుకోవాలి. చికెన్ మసాలా వేసేసుకొని కారం పొడి వేసేసుకొని బాగా వేంపుకోవాలండి. బాగా మనం వేయించుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర తరుగు వేసేసుకొని వేంపుకుంటే ఫ్రెండ్స్ చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.